ఈరోజు శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి మహామంత్రి తిమ్మరసు గారి సమాధి అయితే ఉన్నాము. ఇదైతే శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలంలో ఉంటుంది. ఇదైతే మనం అయితే ఇదైతే కొండలో ఉంటుంది, కానీ మనకైతే ఇక్కడ రావడానికి అయితే రోడ్డు ఉందండి. ప్రశాంతంగా అయితే రావచ్చు. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాము, ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
అట్లా కవర్ చేస్తుంది.
అయితే వెళ్ళాలి లోపలికి. మహామంత్రి శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి మహామంత్రి తిమ్మరసు గారి సమాధి అనమాట ఇది. కనీసం రోడ్డు కూడా సరిగ్గా లేదండి రోడ్డు పోవటానికి. కంప చెట్లు ఎక్కువ ఉన్నాయి. అంటే వర్షం పడినందువల్ల ఇక్కడ చెట్లు అయితే ఎక్కువ పెరిగినాయి అనిపిస్తుంది నాకైతే. అక్కడున్నదైతే గుర్రం సమాధి అంటారు. చెట్లు అయితే ఎక్కువగా పెరిగిపోయినాయి ఇదండి ప్రస్తుతానికైతే. మనమైతే ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఎలా ఉందనేది. మహామంత్రి తిమ్మరసు గారి సమాధి. చుట్టూ కొండలు చూసుకోవచ్చు మనం. ఇక్కడైతే కొండ అయితే చాలా ఉన్నాయి. కొండల మధ్యలో అయితే ఉంటుందండి మహామంత్రి తిమ్మరసు గారి సమాధి. చూడండి, ఇక్కడైతే ఉంటుంది. అంటే సరిగ్గా రోడ్డు కూడా లేదండి వెళ్ళటానికి అయితేను. ఇది పరిస్థితి. మెట్ల మార్గం చూడండి. అబ్బో, జాగ్రత్తగా రావాలి. చూడండి, లోపలికి వెళ్ళటానికి అయితే ఇలా ఉంటుంది. ఎంత బాక్స్ ఉంది, నాకు భయమా ఏందో అని చూసుకోవచ్చు. దీంట్లో మందు బాబులు వచ్చేసినారు. యాటికి పోయినా వాళ్ళు అక్కడైతే వాళ్ళ ఇష్టం అంతే, ఏమని చేసుకో మనకెందుకు. చూడండి, లోపలైతే ఇలా ఉంటుంది మహామంత్రి తిమ్మరసు గారి సమాధి. ఇక్కడైతే కాస్త పోయిందండి, డ్యామేజ్ అయింది. ఇది డోరు చూడండి. మహామంత్రి తిమ్మరసు గారి సమాధి అయితే ఇలా డిజైన్ చేసి ఉంటుందండి. సైడ్లో చూసుకోవచ్చు మనము. మహామంత్రి తిమ్మరసు గారిని ఇక్కడైతే సమాధి చేశారండి, మనం చూసుకోవచ్చు. సమాధిలో కూడా మహా మహా మేధావులు వచ్చేసి మందు తాగుతున్నారు బాగా. చూడండి, గ్లాసులు, మందు బాటిళ్ళు. మహామంత్రి గారి తిమ్మరసు గారి సమాధి అండి. లోపల భాగం ఇదంతాను చూడండి, చాలా బాగుంది కదా. వావ్! మనమైతే ఇక బయటికి వెళ్దాము. ఇక్కడ దిగడానికి కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. అయ్యబ్బో, చాలా బాగుంది అబ్బా ఇక్కడైతేను, చాలా బాగుంది. ఏంటి?
చెప్పులు వేసుకుని వస్తే లోనికి వస్తారా చూడలే నేను.